రైతు సోదరులకు అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నటువంటి వీడియో జామ తోట అండి. ఇది చూడండి, మన నెట్ సర్ఫ్ వారి మందులు రైతు ఆర్గానిక్ ఫాలో వాడడం జరిగింది. చూడండి, ఫ్లవరింగ్ బాగా సెట్ అయ్యి కాయలు ఎంత నిండా ఉన్నాయో చూడండి. చెట్లు ఎలా గ్రోత్ ఏడే కానీ సుంకు వర్ణం అనేది లేకోకుండా, ఎల్లో లేకోకుండా ఎంత చాలా అద్భుతంగా వచ్చింది. ఒకసారి చూడండి. తోట మాత్రము దాదాపు దగ్గర దగ్గర అంటే ఒక చెట్టుకు వచ్చి ఎంత లేదన్నా మినిమం ఒక 30 కిలోల దాకా వస్తాయి. 30 నుంచి 50 కిలోల దాకా ఉంటాయి. చూడండి ఎంత అద్భుతంగా వచ్చాయో చూడండి ఒకసారి. సైజులు కూడా ఎక్సలెంట్ తోట అండి. మమ్మల్ని ఫాలో చేస్తూనే ఉండండి, మరిన్ని అప్డేట్ ఇస్తూనే ఉంటాను. మీ నెట్ సర్ఫ్ భరత్ కుమార్.
ఇందులో కారం.